ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము అని అంటోంది దేవుని వాక్యం. అంతేకాదు, ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందుము అని కూడా సెలవిస్తోంది. ఈ వాక్యములు మనకు తెలియచేయనిది ఏమనగా, మానవులందరికీ రక్షణ అవసరం. ఎందుకంటే పాపము చేయని నరుడు ఈ భూమి మీద లేడు. దేవుని ఆజ్ఞలను అతిక్రమించుటయే పాపము. పాపము మానవుణ్ణి దేవునితో సమాధానము కోల్పోయేటట్లు చేసి నిత్య నరక పాలు చేస్తుంది. పాపము నుండి విడుదల పొంది నరకము నుండి తప్పించుకొని పరలోకంలో ప్రవేశించుటకు అనేకమైన ప్రయత్నాలు మానవుడు చేస్తూనే ఉన్నాడు. అనేక బలులు అర్పిస్తూనే ఉన్నా ప్రయోజనం లేకపోయింది. క్రియల వల్ల నిత్య నరకము నుండి తనను తాను మరెవ్వరు తప్పించలేని దుస్థితిలో మానవుడు ఉన్నప్పుడు పాప ప్రాయశ్చిత్తం పాప ప్రాయశ్చిత్త బలిగా నిర్దోషి నిష్కలంకుడైన యేసు ప్రభువును దేవుడు పంపించి పాప ప్రాయశ్చిత్త కార్యము కల్వరి శిలువ మీద గావించాడు. మనందరి కోసం పాప ప్రాయశ్చిత్తం జరిగింది. ఆ కార్యాన్ని విశ్వసించి పశ్చాత్తాపంతో యేసు ప్రభు వారి మరణ భూస్థాపన పునరుద్ధానాలను విశ్వసిస్తే చాలు రక్షణ. రక్షణ కార్యం ముగించి మరలా వస్తానన్నాడు ప్రభు. ఆ రెండవ రాకడ సమయం కూడా వచ్చేసింది. రక్షణ లేక మరణిస్తే నిత్య నరకం. మరణానికి ముందు ప్రభువు వస్తే రక్షింపబడ్డ వాళ్ళు ఆయనతో వెళతారు, రక్షణ లేని వాళ్ళు విడిచిపెట్టబడతారు. ముందు గొయ్యి వెనక నుయ్యి అనే చందంగా మారింది మానవుని యొక్క జీవితం. పరలోకానికి వెళ్ళాలన్నా ప్రభువుతో వెళ్ళాలన్నా రక్షణ అవసరం. రక్షకుడైన యేసు ప్రభువును అంగీకరిస్తే చాలు, రక్షణ లభ్యమవుతుంది. మనం ఇప్పుడు కృపాకాలంలో ఉన్నాం. కేవలం నమ్మితే రక్షణ. గమనించండి, రాకడ ఏ క్షణంలోనైనా సంభవించవచ్చు. మన జీవితానికి గ్యారంటీ లేదు. అందుకే రక్షణ పొందుటకు ఇదిగో ఇదే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినమని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. తడవు చేయక విశ్వసించుట అత్యవసరం. అంతేకాదు, దేవుని వాక్యం ఇలాగ సెలవిస్తోంది, యెహోవా మీకు దొరకు కాలమునందు ఆయనను వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. కావున వెంటనే యేసు ప్రభువును విశ్వసించి దేవుని వేడుకుంటే వెంటనే నీవు రక్షణలోనికి వస్తావు. రక్షణ ఉచితం. అయితే రక్షణ కోసం ప్రభువు చెల్లించిన క్రయము అపరిమితమైనది. ఆలస్యం అమృతం విషం అంటారు. కావున ఆలస్యం చేస్తే పరలోకం కోల్పోయి నరకంలోకి వెళ్ళే ప్రమాదం ఉంది. కావున ఇప్పుడే మోకరించి యేసు ప్రభువును విశ్వసిస్తే దేవునితో సఖ్యత, పరలోకం గాఢ.